మీరు ఒక విగ్రహం దగ్గరికి రాలేదు,
రాలేదు,
మనుషులు నిలబెట్టిన మట్టి బొమ్మ దగ్గరికి మీరు రాలేదు.
రాలేదు,
అవి కనులుండి చూడవు, నోరుండి మాట్లాడవు, అది మనుషుల సృష్టి.
చూడవు, మాట్లాడవు. సృష్టి
కానీ ఇక్కడ ఉన్న దేవుడు మానవ సృష్టి కాదు, మనుషులను సృష్టించిన సర్వ సృష్టికర్త ఆయన, జీవము గల దేవుడు ఆయన,
దేవుడు మానవ సృష్టి కాదు, ఆయన. దేవుడైనా
లేని దానిని ఉన్నట్లుగా సృష్టించగల దేవుడు ఆయన.
దేవుడైనా.
ఆ దేవుని దగ్గరికి మీరు వచ్చారు. మీ సమస్య ఏదైనా సరే నమ్మండి, విశ్వసించండి, విశ్వాసంతో బలిపీఠాన్ని సమీపించండి. మీ విశ్వాసాన్ని ఒప్పుకోలు చేసేటట్లుగా మీరు ముందుకు రాగలగాలి. Open confession. విశ్వాసం ఉందిలే అని లోపల ఉంచుకోవడం కాదు. విశ్వాసం ఎప్పుడు కూడా యాక్షన్ ఉండాలి. యాక్షన్. Faith needs action. క్రియలతో కూడిన విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉందని చెప్పి నువ్వు దేవునికి దూర దూరంగా ఉండి చేస్తాడులే అనుకొని అదో రకంగా ఆలోచిస్తూ ఆయనకి దూరంగా ఉంటే నీ విశ్వాసం వ్యర్థమైపోతుంది. క్రియలేని విశ్వాసం చెప్పండి మృతం. అందరూ చెప్పండి గట్టిగా, మృతం. నీ విశ్వాసం క్రియ ఉండాలి. ఇక్కడికి వచ్చిన ప్రతి వారు, ఎవ్రీబడి, చిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఆయన ఉన్నాడని విశ్వసించి ఇక్కడ మీరు ఆయన సన్నిధిలో కూర్చోవాలి. మీరు కూర్చుండుట ఆయన చూస్తున్నాడు, మీరు వింటుండట ఆయన చూస్తున్నాడు, మీ మనస్సును ఆయన చదువుతున్నాడు. ఆ విశ్వాసంతో ఆయన సన్నిధిలో బలపడండి. దేవుడు తప్పకుండా నీ జీవితంలో ఒక బలమైన కార్యం చేస్తాడు. అందరం దేవుని ఘనపరుస్తామా చప్పట్లతో?